ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన video collection Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి ఎనభై మూడవ వీడియో అయితే వచ్చేస్తున్నామండి. అండ్ ఎయిటీ టూ వీడియోలో మనం అన్ని కూడా కాటన్ శారీస్ అనేది షేర్ చేసామన్నమాట. అండ్ మనకి వచ్చేసరికి ఆ, అంటే cotton saris, cut cotton saris and మనకి విత్ బ్లౌజ్లో కూడా చాలా లోయెస్ట్ ప్రైస్లో మనమైతే షేర్ షేర్ చేసాము. అలానే ఈ వీడియో వచ్చేసరికి కాటన్ కాకుండా మనకి డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంటుంది, కానీ చాలా సర్ప్రైజింగ్ కలెక్షన్ అయితే ఉంటుందండి. అండ్ యాజ్ యూజువల్ ఎప్పటిలాగే ప్రైజెస్ అనేది చాలా చాలా తక్కువలో అయితే అందిస్తారు. సింగిల్ శారీ ఆప్షన్ కూడా ఉంటుంది, గమనించండి. All over India courier option facility ఉంటుందండి. అండ్ కొరియర్ చార్జెస్ అనేది కలెక్షన్ వెయిట్ని బట్టి సపరేట్గా ఉంటాయి. అండ్ రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళు కూడా అంటే ఏంటంటే ఇంత బిల్ చేయాలి అంత బిల్ చేయాలని ఏం లేదు. అలానే మేము చూ చూపించిన కలెక్షన్లో సెట్లు ఉన్నా కూడా మీరు నచ్చిన కొన్ని కొన్ని చొప్పున కూడా కలెక్షన్ అనేది కలుపుకోవచ్చు, గమనించండి. సో ఆల్ ఓవర్ మీరు కనుక కంపారబుల్ అన్ని వీడియోస్తో అండ్ అనదర్ ఎవరితో అయినా మీరు కంపేర్ చేసుకుంటే వీరి దగ్గర నుంచి రీసెల్లర్స్కైనా రిటైల్ వాళ్ళకైనా అన్ని విధాలుగా సపోర్ట్ అయితే ఉంటుందండి. అండ్ మనకి వైష్ణవి కాంప్లెక్స్లో ఏ బ్లాక్లో షాప్ ఉంటుంది, షాప్ నెంబర్ తొమ్మిది A and Abhaya Anjaneya cut pieces. And Sunday కూడా షాప్ ఓపెన్లోనే ఉంటుంది, గమనించండి. సో ఇప్పుడైతే మనం కలెక్షన్లోకి వెళ్దాం. వెళ్ళే ముందు ఎవరైతే టెన్ థౌసండ్ అనే త్రీ వీడియో స్పెషల్ వచ్చేసరికి మనకి డోలా, అసలు కస్టమర్స్కి మన వాళ్ళకి ముఖ్యంగా డోలా కలెక్షన్ అనేది బాగా వాంటెడ్ ఉందండి. అందుకే మనమైతే రీస్టాక్ చేయించాము. అలానే నెక్స్ట్ వచ్చేసరికి ఫ్యాన్సీ సారీస్, అలానే నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక సర్ప్రైజింగ్ కలెక్షన్ కూడా ఉంది. అండ్ అది కూడా అయితే వాచ్ చేసేయండి. అండ్ వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. అండ్ ఇంకొకటి ఏంటంటే వీడియోలోకి వెళ్ళే ముందు చెప్తానన్నా కదా, టెన్ థౌసండ్ ఎవరైతే మీ బిల్ అనేది ఉంటుందో అండ్ వారికి వచ్చేసరికి ఆ బిల్లులో నుంచి ఫైవ్ పర్సెంట్ అనేది అమౌంట్ కూడా తగ్గుతుంది, గమనించండి. యాజ్ యూజువల్ అభయాంజనేయ వారి రూల్ ప్రకారం మనం అసలు ప్రతిసారి ఓపెన్ పిక్ అయితే చూపిస్తామండి. ఎవ్రీ సారీ మీకు ఓపెన్ పిక్ ఉంటుంది, గమనించండి. అండ్ గుంటూరులో వాళ్ళైతే తప్పకుండా విజిట్ చేయండి. చుట్టుపక్కల వాళ్ళకైతే ఒకవేళ రాలేను అంటే ఎండలు ఎక్కువ ఉన్నాయి మేము రాలేము అండ్ ట్రస్టెడ్ అంటే మాత్రం the best trusted shop అండి, ఎవరు మిస్ అవ్వద్దండి. కలెక్షన్ అయితే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. అండ్ మనము వీరితో చాలా మంచి జర్నీ కూడా ఉంది, ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. ఇప్పుడైతే మనం కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము. డోలా అని చెప్పా కదా, మరి లేట్ వద్దండి. సో నెక్స్ట్ కలెక్షన్ స్టార్ట్ అయిపోయింది. ఓకే,
డోలా శారీస్
డోలా సారీస్ మనకి వచ్చేసరికి పిచ్చివాయి కౌ డిజైన్ అండ్ మనకి పైతానీ బార్డర్ అండ్ పళ్ళు, పళ్ళుకి వచ్చేసరికి టాజిల్స్ అండి. అండ్ లెమన్ ఎల్లో విత్ మనకి గడప పసుపు colour combination. And one more వచ్చేసరికి మనకి ఇది బ్లౌజ్ అనమాట. ఇంకా తెలిసింది కదా, సారీ అంతా మనకి ఇలానే వస్తుంది. అండ్ మనకి వచ్చేసరికి ఇప్పుడు వీటిలో ఏమేం డిజైన్స్ ఉన్నాయి, ఇది కూడా మనకి mixed collection. Mixed collection means మనకి వచ్చేసరికి చాలా డిజైన్స్ ఉంటాయి. ఒకటే డిజైన్కి కలర్ చార్ట్ కాకుండా మనకి మల్టీ కలర్ మల్టిపుల్ కలెక్షన్ అనేది ఉంటుంది అనమాట. ఇది చూడండి, షేడెడ్ స్క్వేర్స్ వచ్చింది. అలానే మనకి పోచంపల్లి మనకి చిన్న చెక్స్ వచ్చింది. ఇంకేది కౌ డిజైన్ పర్పుల్ కలర్లో, ఇది అసలు చెప్పనవసరం లేదు, ఎంత డిమాండెడ్ అనేమాట.
లంగావోణి స్టైల్ డిజైన్ అది.
ఓకే, వన్ మోర్ డిజైన్ అనేది ఓపెన్ పిక్ చేసి చూపిస్తున్నామండి. కొన్ని కొత్త డిజైన్స్ ఇంక్లూడ్ అయినాయి. ఇది కూడా మనకి కొత్త డిజైన్. అండ్ ఇప్పుడు ఓపెన్ పిక్ చేస్తున్న చూడండి ఎంత బాగుందో, పోచంపల్లి పటోలా.
ఫాయిల్ కదా, మనకి వచ్చేసరికి స్టిక్ ఆన్ అయి ఉంటుంది. మనకి మళ్ళీ కొత్త బేల్లోంచి తీసి మీకు అయితే షేర్ చేస్తున్నాం, గమనించండి. సో వన్ మోర్, ఇది వచ్చేసరికి మనకి బిస్కెట్ కలర్కి పర్పుల్ కలర్ కాంబినేషన్ అండ్ మనకి పీచ్ కలర్కి బ్రిక్ ఆరెంజ్ అండి. కిందంతా కూడా మనకి ట్రెడిషనల్ బార్డర్ అండ్ మనకి వచ్చేసరికి పీకాక్ పీకాక్స్ సారీ అండి బర్డ్స్ డిజైన్ అనమాట. చాలా బాగుంది. ఎల్లో విత్ మనకి రెడ్, అలానే మనకి వచ్చేసరికి red with green colour and మనకి రామా గ్రీన్ విత్ మనకి నావీ బ్లూ కలర్ అండి. అండ్ వన్ మోర్ వచ్చేసరికి ఇదంతా కూడా కలంకారీలో కౌ డిజైన్ అనమాట. పింక్ విత్ ఎమరాల్డ్ గ్రీన్ అనమాట. సో ఇది నేను చూపించాను ఇక్కడ ఇందాక కొత్త డిజైన్ అని, అందులోనే గ్రీన్ కాంబినేషన్ వచ్చింది. అండ్ వన్ మోర్, ఇది అందరికీ తెలిసిన డిజైనే, పర్పుల్ అండ్ అందులోనే గ్రీన్ అండి. ఎల్లో ఓపెన్ పిక్ చేసి చూపించాము. అండ్ డోలాల స్పెషల్ అనమాట. And checks gap border and blue and మనకి కమలం డిజైన్ అండ్ బిగ్ బార్డర్ వచ్చింది, గమనించండి. వీటిలో ఏ సారీ నచ్చినా మీరు సింగిల్ కూడా ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు అనమాట. చక్కగా మీరు అంటే సింగిల్ ఇస్తారా లేదా అన్న డౌట్ వద్దు, రీసెలర్స్కి సపోర్ట్ ఇస్తాము. వీటిలో ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి. టెన్ థౌసండ్ బిల్ చేస్తే ఫైవ్ పర్సెంట్ మేమే అమౌంట్ తగ్గిస్తాం, గమనించండి. So one more pink with blue and green with pink.
ఇవన్నీ కూడా అండి కాస్ట్ మనకు వచ్చేసి టూ డబల్ నైన్ పడుతుంది.
కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. పర్పుల్, మెరూన్ అలానే ఎల్లో పింక్ డిజైన్స్ చూడండి. ఎవ్రీ డిజైన్ చాలా నీట్గా చాలా నీట్గా మేము షూట్ చేస్తాం, గమనించండి.
ఈరోజు వీడియోలో ఐటమ్స్లో టెన్ థౌజండ్ కాదండి, ఒక వీ ఒక ఐటెంలో నుంచి ఫైవ్ థౌజండ్ పర్చేస్ చేసినా కూడా మీకు ఆ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అనేది ఇస్తాను.
ఓకే, అబ్బా చాలా బాగుంది.
ఓన్లీ ఫర్ this video, ఒక్క వీడియోలో. ఇప్పుడు ఈ డోలాలో ఫైవ్ థౌజండ్ పర్చేస్ చేశారు, ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అనేది ఇస్తాను.
ఓకే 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 అంటే ఆల్ ఓవర్ మనం ఇప్పటివరకు టెన్ థౌసండ్ చెప్పాం కదండి. ఇప్పుడు ఇప్పుడు మార్చిన విధానం అనమాట. ఇప్పుడు డోలాలు ఉన్నాయి. ఇలా ఒక్క కలెక్షన్కి సంబంధించి మీరు ఐదు వేలు చేస్తే ఇందులో నుంచి ఫైవ్ పర్సెంట్ తగ్గుతుంది.
అలా
మీకు బిల్ అమౌంట్ తగ్గించారు అండ్ యాజ్ యూజువల్ మనకి వచ్చరికి పర్సంటేజ్ అంతే ఇస్తున్నారు. మిస్ అవ్వద్దండి. బాగుంది బాగుంది. సో నెక్స్ట్ వన్ నేరేడు కలర్కి మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్.
దీంట్లో అంటే మీకు దాదాపుగా ఒక హండ్రెడ్ డిజైన్స్ వస్తాయి.
Hundred designs, yellow pink.
hundred designs వస్తాయి, ప్రతి డిజైన్లో కలర్స్ వస్తాయి.
ఓకే,
ఇట్లా మీకు కొన్ని కొన్ని డబల్ త్రిబుల్ కావాలన్నా అవైలబిలిటీలో ఉంటాయి.
ఇది కూడా బాగుందండి. Cream pink, bottle red green, bottle green with మనకి వచ్చేసరికి రెడ్ కలరు అండ్ పిచ్వాయు కౌ డిజైన్ అయితే ఇంకా అసలు పర్పుల్ ఇంకా చెప్పనవసరం లేదు. బ్లాక్ రెడ్, పింక్ విత్ మనకి Rama green. So yellow colour Warli designs and మనకి peach colour and orange colour combination and మనకి green with pink colour combination, wine with మనకి maroon red,
షువాయిలో ఈ కలర్ కూడా ఈసారి ఎక్కువ వచ్చిందండి. ఇది కూడా
pink and Rama green colour combination అండి. లైట్ బేబీ పింక్ కలర్ కి డార్క్ రామా గ్రీన్ కలర్ అనమాట. ఓపెన్ పిక్ చేసి చూపిస్తాం. ఈ కలర్ కాంబినేషన్ కావాలంటే మీరు ఎన్నైనా ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి, గమనించండి. సో సారీ అనేది ఓపెన్ పిక్ అనమాట. జస్ట్ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. నావీ బ్లూ పింక్, ఇది కూడా కొత్త డిజైన్. సపోటా కలర్ కి ఆరెంజ్ కలర్ బార్డర్ కూడా బాగుంది.
సారి కొత్త డిజైన్స్ చాలా వచ్చినాయి
చాలా బాగుంది. ఈ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. సీ సీ బ్లూ కలర్కి navy blue colour combination. So ఇది కూడా అండి కంప్లీట్ నాచు గ్రీను, మనకి వచ్చేసరికి జిగ్జాగ్ స్టైల్ చాలా బాగుంది. ఇది కూడా కొత్త డిజైన్ అండి, వెరీ నైస్ కలర్ కాంబినేషన్ చాలా డిఫరెంట్గా ఉంది. ఇంకా యాజ్ యూజువల్ పర్పుల్ అనేది తెలిసిందే. నెక్స్ట్ వన్ వచ్చేసరికి నావీ బ్లూ విత్ మనకి వచ్చేసరికి డార్క్,
చూడండి. పర్పుల్లో ఇప్పటిదాకా మనం కౌ డిజైన్ చూసాము.
అవునవును
ఇది సారి నెమలి పింఛం డిజైన్ వచ్చింది.
పీకాక్స్ వచ్చిందండి, చాలా కొత్తగా ఉందన్నమాట. సో విన్నారు కదా, ఎవరైతే మనకు వచ్చేసరికి డోలాలో ఫైవ్
ఈ ఒక్కదానికి బ్లౌజ్ విడిగా వచ్చింది, కొంచెం డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అది.
ఓకే ఎవరైతే డోలాలో ఫైవ్ థౌజండ్ అమౌంట్ అనేది చేస్తారో వారికి వచ్చేసరికి ఫైవ్ పర్సెంట్ తగ్గిస్తాము, గమనించండి. ఈ వీడియో స్పెషల్ అనమాట. ఇది కూడా చూడండి, పీచ్ కలర్కి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్. అండ్ ఇందాక మనము ఈ కాంబినేషన్ చూసాం కానీ మళ్ళీ డిజైన్ మారింది, భలే ఉందండి ఇది కూడా. నా చేతిలోదైతే కింద మ్యారేజ్, అబ్బా సారీ ఒక్క నిమిషం వేస్తావా?
ఇటే నేను వేస్తా.
అది జాగ్రత్త. పెళ్ళికి రిలేటెడ్గా మ్యారేజ్ రిలేటెడ్ డిజైన్ విత్ మనకి బాందిని, ఇది ఓ రైట్,
ఇది కూడా అదే.
కలర్స్
చాలా బాగున్నాయి. ఆనియన్ పింక్ మనకి వచ్చేసరికి వైన్ అండ్ మనకి సీ బ్లూ అండ్ మనకి navy blue. Really nice colour combinations అండి, చాలా బాగున్నాయి. ఆ డిజైన్ కూడా చాలా బాగుంది. ఇది కూడా మనకి సేమ్ అనమాట, పర్పుల్ పింక్ అలానే ఎల్లో మెరూన్.
ఇది
సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి వైన్ కలర్. ఇది వచ్చేసరికి ఇప్పుడే చూసాం మనం, పింక్ అండ్ రామా గ్రీన్. కొన్ని కలర్స్ అలా రిపీటెడ్ ఉన్న అలా వేస్తున్నాం. ఇది కూడా మనం చూసామండి, yellow temple red Warli design, నిండు ఎమరాల్డ్ గ్రీన్ మీద మంచి పండు మిర్చి రెడ్.
ఇట్లాంటి మనకి సింగిల్ సింగిల్ వచ్చినాయండి.
వెరీ నైస్ అండి, చాలా బాగుంది. వెరీ నైస్ కాంబినేషన్, డిజైన్ కూడా కొత్తగా ఉంది, మిస్ అవ్వద్దండి. ఇది ఒక్క డిజైన్ వచ్చింది ఇందాక ఈ కాంబినేషన్లో, అనదర్ కలర్ కాంబినేషన్ కూడా ఇప్పుడు వచ్చిందనమాట. కలంకారీలో మనకి అసలుకి ఇలా కౌలో మనకి ఎల్లో రెడ్. ఈ డిజైన్స్ కూడా లాంగ్, వీటిలో ఏవైనా లాంగ్ ఫ్రాక్స్ కుట్టించచ్చండి, చాలా బాగుంటాయి. అసలు ఇది పిస్తా షేడ్కి రెడ్ భలే ఉంది, ఇది కూడా నైస్ కలర్. ఇది కొత్త డిజైన్ ఫ్లవర్స్. ఇంకా పటోలా ఎల్లో ఓపెన్ పిక్ ఫస్ట్ చేసింది. అండ్
దాంట్లో బ్లూ కలర్ ఇప్పటిదా రాలేదండి, ఇప్పుడు వచ్చింది బ్లూ కలర్.
పింక్ బ్లూ ఇప్పుడే వచ్చింది. ఇది బాందిని, కిందంతా కూడా మనకి పైథానీ డబుల్ బార్డర్ ఉంటుంది. ఇది కూడా Pochampally design, gap border, red with black colour అండి. అంత పైథానీ డిజైన్ అనమాట. ఆల్మోస్ట్ ఇక్కడే ఉన్నాయండి హండ్రెడ్ ఆఫ్ the saris, అసలు చాలా బాగున్నాయి. అండ్
ఇప్పుడు మనం చూపిస్తుంది ఇంట్లో ఫోర్ హండ్రెడ్ శారీస్ అండి ఈ ఐటమ్ వరకు.
ఓకే ఓకే ఈ డిజైన్ మనకి చూసింది. సో ఇలా వేసాము అంటే వీడియోలో ఏంటో అన్ని చూపిస్తారు కదా అనుకోవద్దండి, అది ఇంతకుముందు ఎక్కడో టచ్ అయింది అని చెప్పేసి అయితే అనుకోండి. అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి ఇది రాలేదు, blue with red colour combination. ఇదంతా కూడా మనకి అబ్బా ఈ కలర్ కూడా భలే ఉందండి, మంచి గోరింటాకు కలర్కి బాటిల్ గ్రీను. ఇది టూ వచ్చింది, బ్లూ అండ్ ఒకటేసారి రెడ్, చాలా బాగుంది. ఇది కూడా చాలా బాగుందండి.
ఓకే, కింద ఒకటి వచ్చింది ఆల్రెడీ, ఇప్పుడు మళ్ళీ పైన కూడా ఒకటి వచ్చే వేసాను, గమనించండి. సో ఇది కూడా మనకి రెడ్ అండ్ పైథానీ బార్డర్, ఇది మనం ఇందాక చూసాము. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇందులోనే మనకి గ్రీన్ కాంబినేషన్, గ్రీన్ రెడ్, ఈ రెండు మనం ఆల్రెడీ ఫస్ట్ ఓపెన్ చేసాం కాబట్టి ఇది భలే ఉందండి గోరింటాకు నావీ బ్లూ. ఈ కలర్ఫుల్ కాంబినేషన్స్ కూడా మనకి కొత్తగా వచ్చినాయి. అండ్ సేమ్ డిజైన్లో ఇదిగోండి దానిలోనే ఇంకొక కలర్ కూడా నావీ బ్లూ అండ్ మనకి వచ్చేసరికి Rama green colour combination.
దాంట్లో ఇంకో కలర్
So ఈ pink and green colour, red and green colour చిలకల డిజైన్ ఆల్రెడీ చూసాం. ఇది బాగుందండి, చాలా బాగుంది. బ్రాంచ్ లాగా ఉండి pink and maroon red yellow చూసాము. ఇది కలర్ఫుల్ డిజైన్ చాలా బాగుందండి. అండ్ వన్ మోర్ వచ్చేసరికి green colour, bottle green and next పర్పుల్లో ఇంకో కొంచెం కొత్త డిజైను. ఇదిగోండి చాలా చాలా నైస్. ఇది ఇది చాలా బాగున్నాయండి కలర్స్ కానీ డిజైన్స్ కానీ. ఇది కూడా కొత్త కలరు కొత్త డిజైన్ అండి. సో చూస్తున్నారు కదా. అండ్ ఇందులోనే వన్ మోర్ అనమాట. ఎల్లో మనకి క్రీమ్ విత్ మనకి రెడ్, పింక్ విత్ మనకి వచ్చేసరికి డార్క్ గులాం పింక్.
ఇట్లా వచ్చిన మటుకు లంగావోణి డిజైన్ అండి.
ఆహా, లంగా ఓణి డిజైన్ ఉందా? Okay okay. So one more yellow colour, one more వచ్చేసరికి మనకి వైన్ విత్ మనకి వచ్చేసరికి మెరూను అండ్ మనకి bottle green and red colour. And అలా చూసాం కాబట్టి వేయడం అనమాట. ఈ కాంబినేషన్ చూడలేదండి. మనకు ఒకసారి ఉల్లి పొట్టు కలర్కి dark pink colour combination. So perfect క్రీమ్కి మనకి పైతానీ బార్డర్ అనమాట. చాలా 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 బాగుంది ఇది కూడా డిజైను. సో మిస్ అవ్వద్దండి. పర్పుల్ పిచ్చివాయు కౌ డిజైన్ అండి. కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. కేవలం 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 రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. మరొక కాంబినేషన్ కొత్త, అంటే చిన్న చిన్న మ్యాంగోస్, చిన్న చిన్న లీఫీ డిజైన్స్ ఇప్పుడు దాకా రాలా, అందుకే ఓపెన్ పిక్ చేస్తున్నాం, గమనించండి. సో బ్యూటిఫుల్ అండి పళ్ళు అనమాట. అండ్ మళ్ళీ మరి కొన్ని కలర్స్. అండ్ మనకి వచ్చేసరికి పర్పుల్లో ఇది చూసాం కాబట్టి ఇలా పెట్టానండి, గమనించండి.
ఎలిఫెంట్ డిజైన్
Bottle green Paithani. So next వచ్చేసరికి
వైట్లో కూడా ఎక్సలెంట్ ఉంది.
ఇందులోనే అనదర్ కలర్ కూడా చూడండి. ఇది ఎల్లో గ్రీను, ఇది రెడ్ వచ్చింది. సో ఇది కొత్త డిజైన్, ఇట్లా బ్రాంచ్ మీద చిలుకలు ఉన్నట్టుగా. ఇందాక టూ
దీంట్లో కూడా మనకి చాలా కలర్స్ వస్తాయండి, కాకపోతే కలిసిపోయి ఉన్నాయి.
అవును ఇప్పటికి రెండు వచ్చినాయి. ఇందాక ఎల్లో పింక్ వచ్చింది, అలానే మనకి లైట్ బేబీ పింక్ కలర్కి మెరూన్ కూడా వచ్చిందండి. సో ఇది మళ్ళీ మూ మూడో కలర్ అనమాట. So next one plain colour, దానిలోనే పర్పుల్ అండి, చిన్న మ్యాంగో బుటా వచ్చిందని చెప్పేసి. ఇదిగోండి ఇప్పుడు మనం ఓపెన్ చేసిన ఈ పిక్లో పర్పుల్, ఈ క్రీమ్ కలర్లో ఇంకొక అనమాట.
దాంట్లో పర్పుల్ కలరు, పింక్,
ఓకే, ఇదిగోండి మనం ఓపెన్ చేసిన దానిలో మళ్ళీ బచ్చల పండు కూడా ఉందండి. ఇదిగోండి ఇక్కడ మనం పింక్ చేసాము, పర్పుల్ ఉంది, వైన్ ఉంది.
ఇవేంటి సెట్ వైజ్ తీసి లేవు కాదండి, సెట్లు తీసుకోవచ్చు. ఎవరన్నా కావాలంటే అన్న నాకు ఈ డిజైన్ సెట్ కావాలంటే మీకు ఇవ్వచ్చు.
ఓకే ఓకే. ఇది చూడండి ఎల్లో రెడ్ స్టార్టింగ్ నుంచి చాలా పీసెస్ అయితే వచ్చినాయి. సో బాగున్నాయండి కలర్స్ కానీ ఆప్షన్ కానీ.
నేరేడు కలర్కి టొమాటో రెడ్, సపోటా షేడ్కి మెరూన్ అండి, చాలా బాగుంది. ఇది కూడా మనకి క్రీమ్ విత్ పిచ్వాయి కౌ డిజైను అండ్ మనకి పైతాని అండి, బాటిల్ గ్రీన్కి మెరూన్ రెడ్ అనమాట. కలర్ చార్ట్ అయితే చాలా చాలా బాగుంది. అసలు ఇది మెటీరియల్ అయితే డోలాలోనే మెత్తగా ఉందండి. మెరూను అండ్ చెక్స్ అండ్ మనకి బార్డర్ అనమాట. అండ్ ఇది మనం ఆల్రెడీ వేసామండి, అందుకనే కొంచెం ఇలా పెట్టేసా సైడ్కి. సేమ్ అదే డిజైన్లో మనకి వన్ మోర్ పర్పుల్ విత్ మనకి వచ్చరికి రెడ్ కలర్ అనమాట, గమనించండి. సో చాలా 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 బాగున్నాయి. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి ink blue and sky blue colour combination. So colours అయితే సూపర్. ఇది same lemon yellow and red same piece అండి, టూ పీసెస్ అనమాట. ఇందులోనే మనకి క్రీమ్ కూడా వచ్చింది, మెరూను. సో వన్ మోర్ వచ్చేసరికి సేమ్ అందులోనే లక్స్ గ్రీను, అందులోనే అసలు ఇప్పటికి ఒక ఫైవ్ సిక్స్ కాంబినేషన్స్ వచ్చినాయి, అసలు చాలా బాగున్నాయి.
సెట్ వైజ్గా వచ్చింది.
Okay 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 purple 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 purple, చాలా పర్పుల్ కాంబినేషన్స్ ఉన్నాయండి. సేమ్ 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 ఇది చాలా వచ్చినాయండి, రెడ్ గ్రీను, అందుకే ఇలా వేసాము. సో వన్ మోర్ వచ్చేసరికి టెంపుల్ బార్డర్ ఎల్లో రెడ్ ఇది కూడా. సో ఇది వచ్చేసరికి అంతా కూడా ఒకటే కలర్ అనమాట, సింగిల్ కలర్ చార్ట్ అనమాట, పర్పుల్ పర్పుల్. ఇందులోనే మనకి చెక్స్లో మనకి పింక్ కూడా ఉంది అవైలబిలిటీలో. సో గమనించండి, పోచంపల్లి స్టైల్లో పింక్ విత్ రెడ్ అనమాట. So next one cream cream. So next one వచ్చేసరికి ఇందాక మనం మెరూన్ చూసాం కదా, సేమ్ మెరూన్లోనే another piece. So next one వచ్చేసరికి పర్ఫెక్ట్ లెమన్ కలర్కి red colour combination and పిచ్చివాయు కౌ డిజైన్లో మనకి పింక్ కలర్. సో ఏవైనా కూడా టూ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. Peach and orange colour and మనకి చిలకపచ్చ with green colour. One more one more వచ్చేసరికి క్రీమ్ విత్ మెరూన్ అండి. సో గమనించండి, ఇన్ని సారీస్ మీకు ఇలా చూపించడం అనేది చాలా రేరు. అండ్ ప్రతిసారి వీడియో అంటే కొంచెం హార్డ్ వర్కే ఉంటుంది. ఎవ్రీ సారీ చూపిస్తున్నాము పర్పుల్లో కాంబినేషన్స్, కలర్స్లో కాంబినేషన్స్. సో మిస్ అవ్వద్దండి, ఎవరికి ఏది కావాలో ఆర్డర్ అనేది బై చేసుకోండి. ఎవరైతే మినిమం ఫైవ్ థౌసండ్ బిల్ చేస్తారో ఈ డోలా వరకు అమౌంట్ అనేది ఫైవ్ పర్సెంట్ కూడా తగ్గుతుందనమాట. ఎల్లో రెడ్, ఇది కలర్ఫుల్ కాంబినేషన్ మనకి పింక్ కలర్ అనమాట.
చూడండి
అండ్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇదిగోండి క్రీమ్ విత్ మనకి వచ్చేసరికి ఇవైతే ఆల్మోస్ట్ ఎన్ని పీసెస్ వచ్చినాయి అందరికీ తెలుసు. నేరేడు కలర్కి ఏమో మనకి గ్రీన్ కలర్ అనమాట. అసలు ఈ కాంబినేషన్స్ అయితే ఎక్స్ట్రాడినరీ అండి.
ఇట్లా అండి. వీటిలో కొన్ని కొన్ని మీకు అన్న నాకు ఇట్లా యూనిఫామ్ లా కావాలి అన్న వాళ్ళకి కూడా అవైలబిలిటీలో దొరుకుతాయండి.
Purple pink purple purple colour purple colour
ఇట్లా అంతకుముందు ఏంటంటే only violet దొరికాయి చాలా మందికి. ఇప్పుడు మీరు చూసిన డిజైన్స్లో మీకు చాలా డిజైన్స్ దొరుకుతాయి.
చాలా డిజైన్స్ కలిసినాయండి, చాలా చాలా.
కొన్ని బల్క్ ఉన్నాయి కాబట్టి మీకు ఎక్స్ట్రా కావాలన్నా కూడా దొరుకుతాయి యూనిఫామ్ లాగా.
యాక్చువల్లీ ఇవి ఎలా వస్తాయి అనేది కూడా ఒక లుక్ వేయండి మీరు. ఇవి మనకి యాక్చువల్లీ మనకి ఎలా వస్తాయండి, సో ఈ కలెక్షన్ వచ్చేసరికి మనకి ఇగోండి ఇలా కట్టల రూపంలో వస్తాయన్నమాట, గమనించండి. ఇవి మామూలుగా ఒకవేళ కట్టలు తీసుకోవాలంటే ఎన్ని వస్తాయి?
కట్టకు పదిహేను చీరలు వస్తాయి.
కట్టకు పదిహేను సారీస్ అయితే వస్తాయన్నమాట.
పదిహేను చీరలు పదిహేను డిజైన్స్ వస్తాయి.
ఆహా, ఓకే ఓకే. రీసెల్లర్స్ అలా కూడా ఇస్తాము. Two double nine amazing price, miss అవ్వకండి. అండ్ నేను స్క్రోల్ చేస్తూ ఉంటాను, మీకు ఎన్నో వీడియో కూడా మా సిస్టర్ చాలా నీట్గా ఎడిటింగ్ కూడా చేస్తుంది. అలానే మీకు ఫోన్ నెంబర్స్ స్క్రోల్ అవుతుంటాయి. సో ఎవరు కన్ఫ్యూజ్ అవ్వకండి. చక్కగా ఎనభై ఎనభై మూడో వీడియోలో డోలా చూసాము, టూ డబల్ నైన్ వీడియో అని అడగండి. చక్కగా ఒక ఐదు వేలకి తీ మేము బిల్ చేస్తాము, ఫైవ్ పర్సెంట్ తగ్గించండి అని కూడా అడగండి. మీరు అంత చక్కగా అయితే మీకు తగ్గిస్తారు, గమనించండి. కలెక్షన్ లెనిన్స్ అండి, ఫ్యాన్సీ లెనిన్స్ అనమాట. అన్ని కూడా పూర్తి కలర్ చార్ట్ ఉంటుంది. చాలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ వస్తాయి. కొన్ని సెట్లుగా కూడా ఉంటాయి, కొన్ని సింగిల్స్, లేదంటే కొన్ని ఏమో త్రీ ఫోర్ అలా ఉంటాయి. మీకు సింగిల్ కూడా తీసుకోవచ్చండి, గమనించండి. సో ఇదంతా కూడా మనకి వచ్చరికి అంతా కూడా ట్రయాంగిల్ షేప్ డిజైన్, కిందంతా కూడా మనకి Kanchi big border sari. And మన వన్ ఆఫ్ the సారీకి బ్లౌజ్ పళ్ళు చూద్దాము.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి, బ్లౌజ్.
సో పళ్ళు, ఓకే, బ్లౌజ్ చిన్న ట్రయాంగిల్స్ చిన్న చిన్న అనమాట. సో కొన్నిట్లో కలర్స్ ఉన్నాయి, కొన్నిట్లో మాత్రం మనకి సింగిల్స్ వస్తాయండి. ప్రెసెంట్ ఓపెన్ పిక్ ఆరెంజ్ చూసాం కదా, అందులోనే మనకి పింక్. ఇదిగోండి మీ ముందే థ్రెడ్ల సౌండ్ వినబడుతుందా, చిలక పచ్చ. అండ్ మనకి వచ్చరికి baby pink. And next one వచ్చేసరికి యాష్ కలరు, అలానే మనకి వచ్చేసరికి స్కై బ్లూ కలర్ కాంబినేషన్ అండి. సో డిజైన్ చేంజ్ అయింది, గమనించండి. బాతిక్, అలానే మనకి వచ్చేసరికి మెరూన్ విత్ మనకి గంధం కలర్ అనమాట. అలానే ఇందులోనే అనదర్ కలరు డార్క్ దమయంతి పచ్చ. ఇది చూడండి ఎంత ఫ్రూటీ చాటో, మంచి మ్యాంగో ఎల్లో. అండ్ మనకి వచ్చేసరికి soap blue colour combination, pink colour. అబ్బా అసలు ఇది కూడా చూడండి స్కై బ్లూ, చాలా చాలా బాగున్నాయి డిజైన్స్. ఇది కూడా చాలా బాగుందండి.
ఇవన్నీ కూడా అండి ఫ్రెషెస్ అండి, నో మిస్ప్రింట్స్. ఇవన్నీ కూడా ఫ్రెష్ శారీసే. Cost only two double nine.
Okay, pink two double nine మాత్రమే, గమనించండి. ప్రైస్ రివీల్ అయింది కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అండ్ మనకి చిలక పచ్చ, సీ గ్రీను, మస్టర్డ్, అండ్ మనకి వచ్చరికి yellow colour, and one more వచ్చేసరికి మంచి బ్లూ అండి, మంచి బ్లూ అనమాట, మబ్బు బ్లూ అనమాట, బాగుంది. పింక్ అండ్ కనకాంబరం షేడు, అండ్ వన్ మోర్ వచ్చేసరికి గ్రీన్ అండ్ మనకి బ్లూ, లక్స్ గ్రీన్ అండ్ ఈ డిజైన్ ఆరెంజ్, చాలా బాగున్నాయి చూడండి. మీ ముందే ఓపెన్ చేస్తున్నాం. పళ్ళులు బ్లౌజులు ఉంటాయి, fresh pieces. Two double nine rupees మాత్రమే. Blue colour, green colour and one more వచ్చేసరికి పింక్ అండి. సో ఇక్కడ వచ్చేసరికి ఎమరాల్డ్ గ్రీన్ అనమాట. అండ్ మనకి blue colour combination. So really nice అండి, కలర్స్ చాలా బాగున్నాయి. అండ్ మస్క్ మెలన్ కలరు, అలానే మనకి పీచ్ లో డార్క్ షేడ్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి లెమన్ ఎల్లో కలరు. కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు ప్రైస్ రివీల్ అయింది. ఫస్ట్ డిజైన్ ప్రైస్ అదే, ఇప్పుడు చూపిస్తున్న ఈ డిజైన్ ప్రైస్ కూడా కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. బాందిని డిజైను, బ్లూ, గ్రీన్, అలానే మనకి పింక్, ఇవన్నీ కూడా సేమ్ కలర్ చార్టే వచ్చింది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి బ్రిక్ కలర్, ఇటుకరాయి కలర్ అనమాట. డార్క్ ఉల్లిపొట్టు షేడ్ అండి. ఇది వచ్చేసరికి బాతిక్ చిన్న వర్లిన్ designs and lemon yellow colour, అలానే మనకి sea green colour. And next వచ్చేసరికి మనకి పర్పుల్ అండ్ మనకి పిస్తా గ్రీను.
అండ్ పింక్ కలరు, పిస్తా గ్రీన్లో మనకి టూ షేడ్స్ వచ్చినాయి. కేవలం two double nine. First design అదే ప్రైస్, ఈ డిజైన్ అదే price. Almost three four times price అనేది చెప్పడం జరిగింది. అలానే స్క్రీన్ మీద కూడా కనబడుతూ ఉంటుంది, గమనించండి. కొన్ని పీసెస్ మనకి టూ త్రీ పీసెస్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. ఇప్పటి వరకు ఫ్లోరల్ రాలేదు, డార్క్ చాక్లెట్ షేడ్ అనమాట. ఇందులో డిజైన్ పైన వచ్చేసరికి ఫ్లవర్ డిజైన్ మారింది. ఇదైతే ఏకంగా సేమ్ పీస్ అండి. ఇది కూడా చూడండి, క్రీమ్ కలర్ అంతా కూడా డిజిటల్, క్రీమ్ కలర్ అంతా కూడా డిజిటల్, కానీ అయితే మనకి డిజైన్ అనేది చేంజ్ అనమాట. డార్క్ మనకి రాయల్ బ్లూ అండ్ మనకి రెండు ఆరెంజ్ కలర్, అలానే మనకి లైట్ మనకి sea green sea blue colour. ఇది వచ్చేసరికి మనకి నెమలి పింఛం బ్లూలో లైట్ షేడ్ అండి. ఇది వచ్చేసరికి డార్క్ సిమెంట్ కలర్ బాతిక డిజైన్. అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్. ఇవన్నీ కూడా లెమన్ ఎల్లో కలర్. కేవలం ఏదైనా కూడా మనకి ప్రైస్ వచ్చేసరికి రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి మీరు ఎనభై మూడవ వీడియో అయితే వాచ్ చేస్తున్నారండి, గమనించండి. అండ్ మనం ఫస్ట్ అయితే షేర్ చేసింది డోలాలో almost four hundred designer saris అయితే చూపించాం, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. సెకండ్ కలెక్షన్ గా మీకు లైట్ వెయిట్ ఫ్యాన్సీ మనం రంగోలీ లెనిన్స్ అయితే చూపించామండి. ఇవి కూడా మీకు వచ్చేసరికి ఆల్మోస్ట్ ఒక టెన్ ట్వెల్వ్ డిజైన్స్ షేర్ చేసాము. ఇవి కూడా మీకు ప్రైస్ వచ్చేసరికి టూ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. సింగిల్ కూడా తీసుకోవచ్చు, గమనించండి. వన్ మోర్ సర్ప్రైజింగ్ కలెక్షన్ ఉంది, అందులోకైతే వెళ్ళిపోదాం. నెక్స్ట్ సర్ప్రైజింగ్ కలెక్షన్ చెప్పాను కదా, రియల్లీ సర్ప్రైజింగ్ అండి, చాలా బాగుంది కలెక్షన్ అయితే. ఎందుకు సర్ప్రైజింగ్ చెప్పండి, మనం ఇచ్చే ప్రైజెస్. అండ్ మనకి వచ్చేసరికి డిజిటల్ ఇండియా మెటీరియల్ తెలుసు కదా, మనకి వచ్చేసరికి ప్యూర్ పట్టు డోలా వచ్చి మనకి డబుల్ క్రష్ లైన్ క్రష్ వస్తుంది డిజిటల్ ఇండియాలో. అందులోనే మీకు వచ్చేసరికి మంచి హ్యాండ్లూమ్ వీవింగ్స్ అనమాట. ఇవన్నీ కూడా కంప్లీట్ కలర్ గ్యారంటీ. ఇది మనకి వచ్చేసరికి బ్లౌజు. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇదంతా కూడా పళ్ళు, పళ్ళులు బాగుంటాయి, బ్లౌజులు బాగుంటాయి, సారీ డిజైన్ అనమాట. ఒక్క లుక్ అయితే వేసేయండి, రియల్లీ రియల్లీ నైస్, చాలా చాలా బాగుందండి. సో ఎవరు మిస్ అవ్వద్దండి. ఇది ప్రైస్ కూడా రివీల్ చేస్తాము. అండ్ డిజైన్స్ చూడండి, ఈ కలెక్షన్ మాత్రం మిస్ కాకూడని కలెక్షన్ అనమాట. మంచి dark army green colour, one more అసలు డార్క్ సబ్ కలర్స్ ఎక్స్పెషల్లీ తెలుస్తూ ఉంటాయండి. అండ్ మనకి ఉల్లి పొట్టులో నిండు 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 కలర్ అండి. అలానే మనకి వచ్చేసరికి సపోటా చూసారు, పర్ఫెక్ట్ సిమెంట్ కలర్ అనమాట. కలర్ చార్ట్ మస్తు ఉంటుందండి. క్రేజీ కలెక్షన్, మిస్ కాకూడని కలెక్షన్. నిండు మనకి పీకాక్ సిల్క్ అండ్ మనకి బ్రింజాల్ వంకాయ కలర్, కలర్స్ అయితే అదిరిపోతున్నాయి కదా. సో ఇప్పుడు డిజైన్స్ కూడా చూడండి, ఇందాక మనం ఫస్ట్ డిజైన్ చూసాం కదా.
ఇదిగో ఇవన్నీ కూడా ఫ్రెష్ పీస్ అండి, నో ఎనీ మిస్ప్రింట్స్.
మనకి డిజిటల్ ఇండియా కేటలాగ్ తెలిసిన ప్రతి ఒక్కరికి ఈ మెటీరియల్ ఐడియా ఉంటుంది. చాలా హెవీ ఉంటుందండి. అందులోనే మనకి లైన్ క్రష్ వస్తుంది. ఎవ్రీ ప్యాటర్న్ మీద మీకు దూరం నుంచి కనపడకపోవచ్చు, కానీ సారీ మీ దగ్గరికి వచ్చినాక మీకు అర్థమవుతుంది. లైన్ క్రష్ తులసి చూపించి బార్డర్ మీద బాగా లైన్ క్రష్ బార్డర్ మీద చూపించు, బాగా తెలుస్తుంది.
ఇదేనా? Main.
Really nice. And surprise కూడా వద్దండి, చక్కగా కూల్గా వీడియో చూడండి. ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం త్రీ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. బయట అంతా కూడా మనకి వచ్చేసరికి five hundred above, five fifty above, six hundred వరకు ఈ సారీస్ అయితే ప్రైస్ ఉంటుంది. Three double nine నాకు తెలిసి మన వీడియోలో మనం షేర్ చేయలేదు, మిస్ కావద్దు, తొందర తొందరగా బై చేసుకోండి. సో నెక్స్ట్ వచ్చరికి ఇది సంపంగి. ఇది మనకి వచ్చరికి చీకు colour, snuff shade, brown colour and మనకి వచ్చరికి పీకాక్ సిల్క్, అలానే మనకి వచ్చరికి లెవెండర్ కలరు అండ్ నెక్స్ట్ వచ్చరికి గ్రీన్ కలర్. కలర్ చార్ట్ కూడా మస్తు అయితే ఉంది. నిండండి పింక్, చాలా డార్క్ అంటే కనకాంబరం పింక్ అనమాట. సో డిజైన్స్ గమనించి ఇది మనకి రిపీటెడ్ సపోటా షేడ్ ఈ డిజైన్లో రాలా. అండ్ మనకి వచ్చరికి నిండు నేరేడు కలర్ అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి బాందిని లైన్స్ అనమాట. And three double nine rupees మాత్రమే. కేవలం రెండే ప్రైజ్లు స్క్రోల్ అవుతుంటాయి. టూ డిజైన్స్కి వచ్చేసరికి two double nine two double nine and last design వచ్చేసరికి మనకి త్రీ డబల్ నైన్ అంతే అండి. కన్ఫ్యూజన్ కూడా లేదు. టూ మొబైల్ నెంబర్స్ ఇస్తాను, టూ స్క్రోల్ చేస్తాను. ఎనభై మీ ఎనభై మూడవ వీడియో అని కూడా క్లియర్ కట్గా వీడియోలో రాస్తాను. ప్రైజెస్ కూడా స్క్రోల్ అవుతుంటాయి, ఫోన్ నెంబర్లు స్క్రోల్ అవుతుంటాయి, గమనించండి. ఏం లేదండి, ఇంత క్లారిటీ ఇవ్వడం ఏంటంటే ఎవరు కస్టమర్ కన్ఫ్యూజ్ అవ్వకూడదు. లైట్ మనకి వచ్చేసరికి బేబీ పింక్, అలానే మనకి నిండు నాచు green and dark Elephanta grey colour, మంచి మస్టర్డ్. డిజైన్ కూడా చూడండి ఎంత కొత్తగా ఉందో, బ్యూటిఫుల్ గా ఉందండి. అన్నిటికీ మీకు బార్డర్స్ వస్తాయి, పళ్ళులు కూడా సూపర్ ఉంటాయి, బ్లౌజులు కూడా సూపర్ ఉంటాయి. బాందిని డిజైన్ చాలా బాగుందండి. అండ్ అందులో కలర్స్ అనమాట, అంటే కొంచెం రిపీటెడ్ కలర్సే ఉంటాయి ఈ ఎయిట్ కలర్స్ కూడా, కానీ డిజైన్స్ మారుతూ ఉంటాయండి. నచ్చిన కలర్ నచ్చిన డిజైన్ మీకు నచ్చినన్ని తీసుకోండి, అసలు ఎటువంటి రూల్స్ లేవు. స్టార్టింగ్ నుంచి అంతే అనమాట. ఇది కూడా చూడండి, మనకి వచ్చరికి స్నఫ్ మెరూను, నిండు మనకి బ్రౌన్ కలరు, అలానే మనకి పీకాక్ సిల్క్, ఎలిఫెంటా గ్రే, అలానే మనకి డార్క్ మనకి brown shade, colour chart, designs, fabric, price అన్ని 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 కలిసి వచ్చినాయండి. సో మన కస్టమర్లకైతే అంటే కాటనే ప్రతిసారి కట్టుకోవాలి మెత్తగుంటాయి అన్న ఫీల్లో ఉండకండి. చాలా మెత్తగా ఉంది. మనకి ఎండాకాలం అయిపోయిన తర్వాత కూడా కాటన్ కొంచెం బయటకు వెళ్ళడానికి మనకి సూటబుల్ అవ్వదు జాబ్ హోల్డర్స్కి. ఇలాంటి మెటీరియల్స్ అయితే మీరు తర్వాత కూడా మీకు యూజ్ అవుతుంది అనమాట. అందుకని మిస్ చేసుకోకుండా అయితే తీసుకోండి. అండ్ మంచి కలెక్షన్, లో ప్రైస్. యూజువల్ ఈ ఫైవ్ కలర్స్ ఇప్పటికి రిపీటెడ్ చాలా సార్లు వచ్చినాయి. అండ్ ఈ కలర్ చూడండి చాలా బాగుంది, డార్క్ పిస్తా షేడ్లో మంచి కలర్ చార్ట్ అనమాట. డిజైన్ ఎక్స్ట్రాడినరీగా ఉందండి. కేవలం కేవలం ప్రైస్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే, only three double nine rupees మాత్రమే. సండే షాప్ ఓపెన్లోనే ఉంటుంది. సండే చక్కగా ఎవరైనా విజిట్ చేయొచ్చు. అండ్ గమనించండి, గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని Abhaya Anjaneya cut pieces, shop number nine A, మనకి ఏ బ్లాక్లో అయితే షాప్ ఉంటుందండి. సో ఈ రోజుకి కలెక్షన్ ఇదనమాట. చూసారు కదా.
అలానే మేడం చాలా మంది పాపం ఎర్లీ మార్నింగ్ వచ్చేసి అన్న వచ్చాము అని నైన్కి ఎయిట్ థర్టీకి అలా పాపం వచ్చి కాల్ చేస్తున్నారు.
ఓకే,
మీరు బయలుదేరేటప్పుడు కనుక కాల్ చేస్తే మీరు ఏ టైంకి ఇక్కడ రీచ్ అవుతారో ఆ టైంకి మేము కూడా వచ్చి మీకు ఏ స్టాక్ కావాలంటే ఆ స్టాక్ ఇస్తాండి.
యా,
ఎందుకంటే చాలామంది అన్న వచ్చేసామన్నా మేము నైన్కి ఇక్కడే ఉన్నాం అన్న తర్వాత మేము రెడీ అయ్యి ప్రిపేర్ అయ్యి వచ్చేప్పటికి మళ్ళీ మామూలుగా టెన్ అయిపోతుంది. అట్లా మీకు ఆ ప్రాబ్లం లేకుండా అన్న ఎండలు ఎక్కువగా ఉన్నాయి మేము ఎర్లీ మార్నింగ్ వస్తున్నామని చెప్పి అనుకున్నప్పుడు మీరు బయలుదేరి కాల్ చేస్తే మీరు ఇక్కడ రీచ్ అయ్యే టైంకి మేము కూడా రీచ్ అవుతాము.
ఆ టైం కూడా వేస్ట్ కాకుండా చక్కగా
మీకు ఏ టైంలో కావాలన్నా కూడా మీకు అవైలబిలిటీలో ఉంటాము.
ఓకే, ఇది బెటర్ అండి మనకి. మీరు కూడా అప్పుడు తొందరగా షాపింగ్ కంప్లీట్ చేసి మీరు రిటర్న్ కూడా త్వరగా వెళ్ళిపోవచ్చు అనమాట. సెవెన్కి స్టార్ట్ అవుతున్నారా ట్రైన్లో కానీ బస్సులో కానీ, పలానా సెవెన్కి వస్తున్నాం, ఒక వన్ అవరే జర్నీ, ఎయిట్ ఎయిట్ థర్టీకి అంతా మీ షాప్ దగ్గర ఉంటాం.
మీకోసం రెడీగా ఉంటారు. మీకు టైం వేస్ట్ అవ్వదు. మీరు టెన్ లెవెన్ థర్టీకి వెళ్తే మీ షాపింగ్, మీరు ఎండలు ఎక్కువ అవ్వకుండా ఇంటికి కూడా రీచ్ అయిపోవచ్చు అనమాట.
అంటే అలా చాలా మంది పాపం చెప్పి అన్న మీకోసం వెయిట్ చేస్తున్నాము, మీరు కొంచెం తొందరగా రండి అని చెప్పి చాలా మంది కాల్స్ చేస్తూ ఉంటారు. అన్న నైన్ థర్టీకి వచ్చేసాము, నైన్కి వచ్చామని. అట్లా మీరు ఏదన్నా ముందు వచ్చేద్దాం అనుకున్నప్పుడు అయితే ఒక్కసారి నాకు కాల్ చేయండి, నేను కూడా తొందరగా వచ్చేస్తాను.
కానీ ఇంత హాట్ క్లైమేట్లో అలా రావటం.
అది ఆ, పాపం వాళ్ళు ఎందుకంటే అన్న మాకు రిటర్న్ వెళ్ళే టైంలో బాగా ఎండ ఎక్కువ అయిపోతుంది అనేసి చాలా మంది బాధపడుతున్నారు. అందుకోసం మీకు ఎర్లీ మార్నింగ్ కావాలన్నా సరే, లేట్ నైట్ అయినా సరే, మీకు ఏ టైం అయినా సరే మీకు పాసిబిలిటీలో ఉంటాము.
సో ఇదండి వీడియో, ఎనభై మూడో వీడియో అండి. అండ్ తప్పకుండా అయితే ఎప్పుడు చెప్పే మాటే, ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీలైతే మీకు నచ్చితే మీ friends and closest dearest friends కూడా వీడియోని అయితే షేర్ చేయండి. సో నెక్స్ట్ ఎనభై నాలుగో
నెక్స్ట్ ఎనభై నాలుగో వీడియో మదర్స్ డే స్పెషల్ వీడియోతో ముందుకు వస్తాను.
ఓ super mother's day special video.
Super.
So ఎనభై నాలుగో వీడియో చాలా త్వర త్వరగా మీ ముందుకు తీసుకొచ్చేస్తాను. అన్నింటిలోకైనా మదర్స్ డే స్పెషల్ కదా, స్పెషల్ ఆఫర్స్తోనే వస్తాము. సో ఇంతవరకు వీడియో చూసినందుకైతే thank you so much అండి. Take care. ఎప్పుడు చెప్పే మాట, ఎండలకి జాగ్రత్తగా ఉండండి. అండ్ వన్ మోర్ వీడియోతో మళ్ళీ కలుస్తాం. అందరికీ బాయ్ ఫ్రెండ్స్.